హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను నాటుకోడితో రాజుల స్టైల్లో బిర్యానీ చేయబోతున్నాను. దానికి నేను 2 కేజీలు బిర్యానీ చేయబోతున్నానండి. అందుకని 3 స్పూన్లు గసగసాలు, 4 స్పూన్లు ధనియాలు, ఒక 10 జీడిపప్పు పలుకులు, తర్వాత ఒక కొంచెం అండి ఒక హాఫ్ స్పూను మిరియాలు వేసి వాటర్ వేసి నానబెట్టేసి ఉంచండి. తర్వాత ఏమో ఒక 4 పెద్ద ఎల్లుల్లిపాయలు, పెద్ద అల్లం ముక్క ఒక సైడ్ పెట్టుకోండి ఒలిచేసుకొని. తర్వాత మనం నాటుకోడి క్లీన్గా కడిగేసి పక్కన పెట్టుకున్న దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. దాన్ని బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్లో 2 విజిల్స్ వేయండి. నాది అంత గట్టిగా లేదండి, నాటుకోడి గట్టిగా ఉంటుంది కదా, నాది పర్వాలేదు అనమాట. అందుకని 2 విజిల్స్తోనే ఆపేసాను. దాన్ని పక్కన పెట్టేసి తర్వాత మనం 2 కేజీలు బియ్యం అన్నాను కదా, నేను కొలుచుకున్న గ్లాస్తో 10 గ్లాసులు వచ్చింది. రైస్ని ఒక 3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని జల్లి లాంటి దాంట్లో వడకట్టేసి ఉంచుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రెష్గా కడిగేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలండి. మనకి చిన్న జార్ ఉంటుంది కదా, మిక్సీ జార్, అందులో ఒక మీడియం సైజు ఒక 5 ఆనియన్స్ దాని నిండగా పేస్ట్ రావాలన్నమాట. ఆ పేస్ట్ అందులో వేసి బాగా పచ్చివాసన పోయేదాకా బాగా వేపాలి. తర్వాత మనం ముందు పెట్టుకున్నాం కదా ధనియాలు ఇవన్నీ కలిపి అల్లం వెల్లుల్లి మొత్తం కలిపి మిక్స్ చేసేయాలి. అది కూడా పేస్ట్ చేసుకొని ఒక 2 స్పూన్స్ పేస్ట్ మాత్రం బ్యాక్ వెనక పెట్టాలి, మిగతాదంతా అందులో యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకొని పచ్చివాసన పోయేదాకా కూడా చాలాసేపు మనం వేపాలండి. నూనె తేలాలి, అంతవరకు మనం వేపాలి. తర్వాత మనం చికెన్ 2 విజిల్స్ వేయించాం కదా, ప్రెషర్ పోయేదాకా ఉంచి దాని ప్రెషర్ తీసిన తర్వాత ఇది బాగా వేగిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలండి. అయితే బియ్యం 10 గ్లాసులు వచ్చాయని చెప్పాను కదా, దానికి డబుల్ అనమాట. 20 గ్లాసులు నీళ్ళు కొలుచుకొని ఒక బౌల్లో వేసుకొని అది స్టవ్ మీద పెట్టి హీట్ చేయాలి. అది ఎసర్లా మరగాలండి. అప్పుడు దాకా కూడా స్టవ్ మీద ఉంచాలి. అయితే చికెన్ వేసుకున్నాం కదండి, చికెన్ని బాగా వేపాలండి. తర్వాత అందులో జీరా పౌడర్ హాఫ్ స్పూన్, మళ్ళీ ధనియాల పౌడర్ 1 స్పూన్ పడుతుందండి. వేసి బాగా కలుపుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. తర్వాత మన బిర్యానీ తపాలు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ తపాలు పెట్టేసి కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒలుచుకున్న ఎల్లుల్లిపాయలు, అది ఎంత వేయాలంటే 2 ఎల్లుల్లిపాయలు అండి ఒలుచుకొని పెట్టుకోండి. తర్వాత 12 ఎండుమిరపకాయలు, గుప్పుడు కరివేపాకు, ఒక 10 ఎన్నో చిన్న ఆనియన్స్ అండి. అది ఆయిల్లో వేసిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత బిర్యానీ ఆకు, మసాలా దినుసులు ఉంటాయి కదండి, ఇలాచి, లవంగాలు, ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకొని వేగనివ్వాలి. అది మంచి స్మెల్ రావాలండి, ఎండుమిరపకాయలు అవి బాగా వేగాలి. తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం ఉంది కదా, అది పొడిగా అయిపోవాలి, డ్రైగా. చూసారా ఎంత డ్రైగా ఉందో, దాన్ని యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలండి. అది ఎంత టైం పడుతుంది అంటే ఒక 50 మినిట్స్ పైనే పడుతుంది. ఎందుకంటే దాని కలర్ చేంజ్ అయిపోవాలి, అంత వేగిపోవాలన్నమాట. అయితే ఇందాక నేను వాటర్ పెట్టిన చూపించాను కదండి, అది ఎసర్లా మరిపోయింది చూసారు కదా, దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యంలోని పసుపు, కొంచెం సాల్టు, ధనియాల పొడి, ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి, తర్వాత గరం మసాలా ఒక స్పూన్ పడుతుంది. ఇది బాగా వేగనివ్వాలండి, కలర్ చేంజ్ అయిపోయి నోట్లో వేసుకుంటే కరకరలాడాలి. ఒక 15-20 మినిట్స్ పైన పడుతుంది. తర్వాత మనం పక్కన 2 స్పూన్స్ అల్లం పేస్ట్ ఉంచుకున్నాం కదండి, అన్నీ మిక్స్ చేసిన పేస్ట్, అది కూడా యాడ్ చేసుకొని కొంచెం డ్రైగా అయిపోయేదాకా బాగా వేపాలి. ఈలోపు మనం సిమ్లో పెట్టిన చికెన్ ఉంది కదండి, అది దగ్గరికి అయిపోయేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని అది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కళాయిలోని మనం బాయిల్ చేసిన వాటర్ యాడ్ చేసి డైరెక్ట్గా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు చికెన్ వేసిన ఒక 10 మినిట్స్ దాకా కూడా దీన్ని బాగా వేపాలి, కలపాలి కిందకి మీదకిని. తర్వాత వాటర్ యాడ్ చేయాలండి. అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు పెద్దగా లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ నన్ను. అయితే ఇప్పుడు బాగా వేగిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకొని కొంచెం గరం మసాలా ఒక స్పూన్ పడుతుందండి. దీనికి కొంచెం ఘాటు ఎక్కువే ఉంటుంది. అయితే మా పిల్లలు తింటారని ఇంకా నేను అన్నీ తగ్గించే వేశాను. మీరు ఘాటు ఎక్కువ స్పైసీగా తింటే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక 2 స్పూన్స్ అలాగా. దీని గరం మసాలా కూడా అన్నీ జాజికాయ, ఇలాచి అన్నీ యాడ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి, ఘాటుగా చేసుకోవాలి ఆ పౌడర్ కూడా. దాన్ని యాడ్ చేసుకొని మనం హైలోనే పెట్టేసి అన్నీ సరిపోయా లేదో చూసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. అయితే మధ్య మధ్యలో మనం అలా కలుపుతూ ఉండాలండి. హైలో పెట్టిన తర్వాత మధ్య మధ్యలో మనం చెక్ చేసినప్పుడు అది ఎసర్లాగా వచ్చినప్పుడు సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టి దాని మీద బరువు పెట్టుకొని ఒక 10 మినిట్స్కి ఒకసారి అలాగ పైకి కిందకి మొత్తంగా కలపాలండి, లేదంటే ఒక సైడ్ ఉడకదు. అయితే ఒక 15-20 మినిట్స్కి బిర్యానీ రెడీ అయిపోతుందండి. దీనికి 1 అవర్ పైనే పడుతుంది, దీని ప్రాసెస్ ఎక్కువ. అయితే ఇది ఆపిన 10 మినిట్స్ వరకు కూడా తీయకూడదు.